ఇలా దిగి, ఇక్కడ దిగి, ఇలా దిగి ఇటు వస్తా sir, please.
Sir, sir, మీరు
Hello, hello, 1 2 3, mic check, mic check, hello, hello, hello.
MLA గారు.
పోలీస్ స్టేషన్ లేదా?
ఉంది కానీ బందోబస్తు లేదు. ఇంట్లో
ఇంకోటి
ఏంటంటే వెహికల్స్ కూడా లేదు సార్. ఏం చేయాలన్నా ముందు వెహికల్స్ మెయిన్ ప్రాబ్లం.
సేమ్ మరి చెప్తాను.
ఎక్కడెక్కడ మీ వాడే ఆగిపోతుంది.
మీటింగ్ పెట్టుకుందాం.
పెట్టుకోండి సార్.
చేసుకోండి, ఇబ్బంది చేసుకోండి.
అంటే సార్.
ఏం
గుడ్.
అవును, చాలామంది వచ్చారు. మీరు వినపడకపోవడం కరెక్టే, ఇంకా మాట్లాడి స్టార్ట్ చేయాల, మాట్లాడ స్టార్ట్ చేయలేరు, వినపడకపోవడం కరెక్టే. ఇది ఒకటి ఆఫ్ చేయొచ్చా? ఈరోజు ఏలూరు రేంజి ఐజీ గారితోనూ ఈ రేంజ్లో ఉన్నటువంటి 6 ఎస్పీలతోనూ సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. అంటే ఎప్పటికప్పుడు మేము కలుస్తూ ఉన్నాం, మాట్లాడుకుంటున్నాం. వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పటికీ, రోజు టెలికాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పటికీ ఒకసారి వచ్చి స్వయంగా అందరినీ కలిసి ఇక్కడ విశేషాలు తెలుసుకుందామని, కొంచెం వివరంగా మాట్లాడుకునే అవకాశం ఉంటుందని ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఇందులో అనేక అంశాలు చర్చించడం జరిగింది. ముఖ్యంగా క్రైమ్ ఎలా జరుగుతుంది, వాటి తీరుతెన్ను, డిటెక్షన్ ఎట్లా ఉంది, అది కన్వెన్షనల్ క్రైమ్ అయినటువంటి ప్రాపర్టీ క్రైమ్ ఎట్లా ఉంది, అయితే మర్డర్స్, మహిళలపైన జరుగుతున్న నేరాలు అయితేనేమి, ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్నటువంటి నేరాలు అయితే అన్నీ కూడా సమీక్షించడం. అదేవిధంగా సైబర్ క్రైమ్ యొక్క తీరుతెన్ను ఎలా ఉంది, సైబర్ ఫ్రాడ్స్ అవి జరుగుతూ ఉన్నాయి, అది ఎట్లా ఉంది అనే విషయం అయితేనేమి, దాంతోపాటు శాంతి భద్రతలకు సంబంధించిన విషయాలు, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏం జరుగుతున్నాయి అని అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య వరదల సందర్భంగా పోలీసు వాళ్ళు చేసినటువంటి సేవలు అయితేనేమి, కొత్త కొత్త వినూత్నమైనటువంటి ప్రక్రియ కొంత ప్రయోగాత్మకంగా కానీ యాక్చువల్గా కానీ చేసినటువంటి డ్రోన్స్ వినియోగం ఎలా ఉంది, ఇన్ని కూడా సమీక్షించడం జరిగింది. అదేవిధంగా ఈ రేంజ్లో గాంజాకు సంబంధించినటువంటి కేసులు ఎలా ఉన్నాయి అని కూడా విచారించాము. దీని తర్వాత కొంత యాక్షన్ ప్లాన్ కూడా పెట్టుకున్నాము. ఇప్పుడు మీకు కొన్ని వివరాలు తెలియజేస్తాను. మాకు ఈ మధ్యనే ఒక ముఖ్యమంత్రి గారి స్థాయిలో హోమ్ డిపార్ట్మెంట్ యొక్క సమీక్ష జరిగింది. దాంట్లో మాకున్నటువంటి కొన్ని సమస్యలు తెలియజేశాం. ఇప్పుడు ప్రస్తుతం మనకి రాష్ట్రం మొత్తంలో విజయవాడ, విశాఖపట్నం సిఐడిలో మాత్రమే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఉన్నాయి.
మరి అన్ని జిల్లాల్లో కూడా, అంటే మిగతా 24 జిల్లాల్లో కూడాను సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసినట్లయితే, ఎందుకంటే ఇది మిగతా నార్మల్ క్రైమ్ తగ్గుతున్నప్పటికీ సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉంది. సైబర్ క్రైమ్ పెరగడం విషయంలో పెద్దగా మనం ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అదేవిధంగా దాన్ని ఏదో మనం కప్పిపుచ్చేసుకొని ఏమీ లేదు, సైబర్ క్రైమ్ లేదు అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎక్కువ మొబైల్ ఫోన్లు అయితేనేమి, కంప్యూటర్స్ అయితేనేమి, డిజిటల్ ట్రాన్సాక్షన్స్, డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నట్టు ఈ రోజుల్లో సైబర్ క్రైమ్ పెరగడం అనేది సహజమైన విషయం, సాధారణ విషయం అన్న విషయం ముందు మనం గుర్తించాలా. గుర్తించినప్పుడు దాన్ని ఏ విధంగా మనం ట్యాకిల్ చేయాలా అనేదానికి మనకు ఒక పరిష్కారం కోసం వెతుక్కునే అవకాశం ఉంటుంది. సో సైబర్ క్రైమ్ పెరుగుతున్న మాట వాస్తవం కాబట్టి మనం ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టుకొని, ముఖ్యంగా ఏంటంటే మిగతా ఏర్పాట్లు కూడా కరెక్టే, కానీ సైబర్ క్రైమ్ విషయంలో prevention is better than cure అనేది వర్తిస్తుంది. అంటే దాన్ని జరగకుండానే ఆపుకోవాలి. సో దాని పట్ల ఎక్కువ అవగాహన కార్యక్రమాలు పెట్టాలి మనం. అంటే మనం ఏదో హడావిడిలో ఉన్నప్పుడు ఫోన్ నెంబర్ ఏదో వచ్చేసి మీ ఓటీపీ చెప్పండి అది చెప్పండి అంటే చెప్పడం కానీ, లేదా ఇంకేదైనా వివరాలు ఇవ్వటం కానీ, లేదా మీకు ఒక మెసేజ్ వచ్చేసి మీ పార్సిల్ ఏదో ఒకటి బాంబేలో ఉంది, దాంట్లో ఏదో డ్రగ్స్ ఉన్నాయని చెప్పడం కానీ, లేదా you are digital under arrest అని చెప్పి కొన్ని కొత్త కొత్త టెక్నిక్లు రకరకాలు వస్తున్నాయి, మీకు అందరికీ తెలుసు, చాలామందికి జరుగుతూ ఉన్నాయి. ఇవి జరుగుతున్నాయి అనే విషయం తెలుసు కాబట్టి జరగగానే పొరపాటున ఏమైనా తెలిసి మాకు కనుక ఫోన్ చేసినట్లయితే బై మిస్టేక్ ఎవరైనా పైసలు ఇచ్చినా కానీ, పైసలు మనీ కట్టేసినా కానీ వాటిని ఆపడానికి ప్రయత్నం చేస్తాం మనం. ఏ విధంగా రోడ్ యాక్సిడెంట్లు అయితే గోల్డెన్ అవర్లో చెప్తే కనుక మనం ప్రాణాలని కాపాడుతామని చెప్తాము, అదేవిధంగా సైబర్ క్రైమ్ విషయంలో ఆ విధంగా కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి సైబర్ క్రైమ్ విషయాల పట్ల అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా ప్రజల్లోకి అయ్యేట్టుగా తెలియజేయటం, అదేవిధంగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి అడిగినప్పుడు సీఎం గారు స్పందించి ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెడతాము, మీరు ప్రపోజల్ పెట్టుకోండి అని చెప్పి చెప్పారు. దాని ప్రపోజల్ పంపించాం. అదేవిధంగా గాంజాని అరికట్టాలని ప్రభుత్వం ఏర్పాటు చేయగానే చెప్పినప్పటికి కూడాను మనం ఎప్పటికప్పుడు జరుగుతున్న కేసులు, ప్రతి కేసును కూడా, ప్రతి చిన్నది నార్కోటిక్ కేసు వచ్చినా కూడా, గాంజా కేసు వచ్చినా కూడా మేము మా పరిభాషలో వాడేటువంటి ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ అంటే ముందు ఎటు నుంచి వచ్చింది, ఎటు వెళ్తుంది, అంటే ఇక్కడ పట్టుకున్నాము, ముందు ఎటు నుంచి వచ్చింది, ఎటు వెళ్ళబోతుంది అని ప్లాన్ చేసి దాని గురించి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ సంబంధించి ప్రతిపాదన పంపించడం, అది కూడా ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ అగ్రి అయింది. ఇంకా మనకి వీలైన త్వరలో ఆర్డర్స్ వచ్చేది ఉంది.
ఇన్ ప్రిన్సిపల్ ఆ ఫోర్స్కి ఒక ఏడీజీ కానీ ఐజీ గారి స్థాయి అధికారిని పెట్టాలని, అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా దాని కాంపోనెంట్ ఉండాలని, దానికి ఒక పోలీస్ స్టేషన్ స్థాయి ఇవ్వాలని అన్నీ కూడా మీకు కొన్ని వివరాలు ఆల్రెడీ తెలుసున్నాయి. దాని గురించి కూడా చర్యలు తీసుకుంటున్నాం. అది కూడా వీలైనంత త్వరలో వస్తుంది. అది వచ్చేలోపు కూడాను మేమే పని ఆపకుండా దాంట్లో కూడాను విపరీతంగా అవేర్నెస్, ప్రజల్లో అవగాహన కార్యక్రమం కల్పించడం చేయటం అయితేనేమి, ముఖ్యంగా స్కూల్స్, కాలేజెస్, యువత విషయంలో పేరెంట్స్కి తెలియజేయటం, పిల్లల విషయంలో చేయటం ద్వారా దీన్ని కూడా అరికట్టడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇంకా మనం తీసినట్లయితే, ఇంకా ఆలోచించినట్లయితే వెల్ఫేర్కి సంబంధించి, పోలీస్ మెన్ వెల్ఫేర్కి సంబంధించి కొన్ని కార్యక్రమాలు చేపట్టాం. ఈ మధ్యన మేము ప్రతి అంటే ఆల్రెడీ ఉన్నటువంటి పోలీస్ క్యాంటీన్లు ఎక్కడైతే ఉన్నాయో వాటికి వర్కింగ్ క్యాపిటల్ కింద కొంత అమౌంట్ని ప్రతి పోలీస్ క్యాంటీన్కి ఇవ్వడం జరిగింది. సుమారు 4.7 క్రోర్స్, 4 కోట్ల 70 లక్షలు దానికోసం శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు, ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అనేక విధాలుగా ప్రమోషన్లు ఇస్తూ ఉన్నాం మేము. మీరు ఈ మధ్య చూస్తూ ఉన్నారు. ఇవాళ కొన్ని ఇన్స్పెక్టర్ డిఎస్పీ ప్రమోషన్ ఇంతకుముందే ఇచ్చాం. ఓ 14 మంది ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసాం, 14 మందికి. అలాగే డిఎస్పీ టు అడిషనల్ ఎస్పీ ఇచ్చాము, అడిషనల్ ఎస్పీ టు ఎస్పీ ఇచ్చాము. కింద స్థాయి కూడాను జిల్లా ఎస్పీలు అయితేనేమి రేంజ్ డిఐజీలకు చెప్పి వాళ్ళందరూ వీళ్ళంత త్వరలో ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. సో అవి కూడాను ఎప్పటికప్పుడు అంటే వాళ్ళ మనోస్థైర్యం మంచి స్థాయిలో ఉండే విధంగా అన్ని విధాల చర్యలు తీసుకుంటూ ఉన్నాము. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వారికి అన్ని విధాల సౌకర్యం కలిగించడం. ఇంతకుముందు ఏమైతే వాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు కొన్ని, వెల్ఫేర్ కార్యక్రమాలు కొన్ని దెబ్బతిన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మేము రెస్టోర్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఎంతో ధైర్యంగా ఇంతకుముందు ఉన్న విధంగా పనిచేసే విధంగా వాళ్ళందరినీ సంసిద్ధం చేస్తూ ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే మాకు ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ ఉన్నది ఆంధ్రప్రదేశ్లో 2017లో చాలా అత్యాధునికమైనటువంటి ఫింగర్ ప్రింట్ సిస్టమ్ ఒకటి పెట్టాం. అది దేశం మొత్తంలో 2 చోట్లే అంత అత్యాధునికమైన సిస్టమ్ ఉంది, తెలంగాణ, ఆంధ్రాలో. అది కొంతకాలంగా మూలనబడిపోవటం, దానికి సంబంధించినటువంటి కారణాలు విశ్లేషించి వాటిని ఈ మధ్యనే ఒక 10 రోజుల క్రితం మళ్ళీ దాన్ని పాత పూర్వస్థాయికి దాన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. అంటే ఆ మధ్యకాలంలో ఒక దొంగతనం జరిగితే, ఈ మధ్య అంటే నేను వచ్చాక కూడా మొదట్లో అది ముందు 2-3 సంవత్సరాల నుంచి దొంగతనం జరిగితే అక్కడ ఫింగర్ ప్రింట్స్ దొరికితే, సస్పెక్ట్ ఫింగర్ ప్రింట్స్ దొరికితే వాటిల్ని ఆ జిల్లాలో ఉన్నటువంటి రికార్డు తప్పించి రాష్ట్ర స్థాయిలో కానీ పక్క రాష్ట్రం ముఖ్యంగా తెలంగాణతో కానీ కంపేర్ చేసుకునే అవకాశం లేకపోవడంతో మా ఎస్పీలు అనఫిషియల్గా తెలంగాణ వాళ్ళకి పంపించుకొని వాళ్ళ తెలంగాణ ఆఫీసులతో మాట్లాడుకొని దాన్ని మ్యాచింగ్ చేసుకునే పరిస్థితికి వచ్చింది ఒకప్పుడు. ఇప్పుడు అది ఆ దుస్థితి లేదు, మళ్ళీ మనం పూర్వస్థాయికి రావడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర ఉన్న కొంత ఎక్విప్మెంట్లు, ఇంతకుముందు కొనుక్కునే ఎక్విప్మెంట్ కూడా అవి ఏఎంసీ యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ సంబంధించిన పైసలు ఇవ్వకపోవడం వల్ల, ఫండ్స్ లేకపోవడం వల్ల అవన్నీ చాలా వరకు నిరుపయోగం పడిపోయినాయి. వాటన్నిటి కూడా అప్గ్రేడ్ చేస్తాం. ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించి ఇది చాలా సీరియస్ సమస్య అని చెప్పి చాలా తీవ్రమైన సమస్య అని దృష్టికి తీసుకెళ్ళినప్పుడు లాస్ట్ సమీక్షలో అది కూడా శాంక్షన్ చేశారు. సో నేనేమంటున్నా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయం ఇప్పుడే చాలా పోలీస్ స్టేషన్లు మావి సగంలో ఆగిపోయి 2-3 సంవత్సరాలు పడిపోయి ఉన్నాయి. జిలుగు మళ్ళీ వగేరాలు చెప్పారు ఇప్పుడే నాకు, ఇవన్నీ కూడాను వీలైనంత త్వరలో పూర్తి చేయడం జరుగుతుంది. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ కావాల్సిన అవసరమైనటువంటి కూడా పూర్తి చేస్తాము. అదేవిధంగా వాహనాలు, మా పోలీస్ వెహికల్స్ చాలా దుస్థితిలో ఉందని చెప్పినప్పుడు దానికి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైన స్కీమ్ ద్వారా, అంటే డైరెక్ట్గా ఫండ్స్ పెట్టి కొనలేకపోయినా వాటిని మేము ఈఎంఐ ద్వారా కట్టుకునే విధంగా, అంటే మంత్లీ ఇన్స్టాల్మెంట్ కట్టుకునే విధంగా గవర్నమెంట్ అది భరిస్తామని చెప్పారు. అది అవసరమైనటువంటి ఎంత కనీస అవసరం ఉందో చెప్పండి, దానికి ఇస్తామని చెప్పడం జరిగింది. సో అది కూడాను వీలైనంత త్వరలో చేయటం జరుగుతుంది. ఇంకొక విషయం మేము మా దృష్టికి వచ్చింది, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది ఏమిటంటే, కొంతకాలంగా ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ ఎస్హెచ్ఓలకి రావటం లేదు అనేటువంటి ఒక సమస్య కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దానికి సంబంధించి కూడా ఈ అమౌంట్ పూర్వస్థాయిలో ఎంతవరకు పర్ మంత్ ఇస్తారో క్వార్టర్లీ రిలీజ్ చేసేవాళ్ళు అది కూడా ఇస్తామని చెప్పారు. ఈ మధ్యనే నేను కొంత ఉన్న బడ్జెట్ని దాన్ని డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. సో అది కూడాను అంటే ఇన్వెస్టిగేషన్ చేసేవాళ్ళు వచ్చినటువంటి కంప్లైంట్నే ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర స్టేషనరీ డబ్బులు తీసుకుని లేకపోతే వాళ్ళు ఇచ్చిన బండిలోనే పోయేది, అటువంటి అవసరం లేకుండా అది చేయాలని చెప్పి అది కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఏదన్నా మేము ఇంతకుముందు ఉన్నవి కానీ లేదా అవసరమైనవి కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇంతకుముందు ఉండి డిస్కంటిన్యూ అయిపోయినాయి కానీ లేదా కొత్త విషయాలు కానీ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మాకు మంచి స్పందన వస్తూ ఉంది. వాటిని ఉపయోగించుకొని మేము చెప్పేదల్లా ప్రజలకు ఒకటే, మేము ప్రజలకు జవాబుదారీగా పనిచేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాము. నేను నా కింది స్థాయి కానిస్టేబుల్, హోంగార్డ్ వరకు అన్ని ర్యాంకులు కూడాను ఒకటే ఆలోచన, సిటిజన్స్కి, ప్రజలకి ఏ విధమైనటువంటి జవాబుదారీతనంగా ఉంటూ ఏ విధమైనటువంటి మెరుగైన సర్వీసు అందించాలి, మెరుగైన సేవలు అందించాలి, ఏ విధంగా పారదర్శకంగా ఉండాలి, ఏ విధంగా టెక్నికల్లీ కరెక్ట్గా ఉండాలి. అంటే తప్పు చేసినప్పుడు ఏ చేసినా బి చేసినా ఒకే విధంగా దాన్ని ట్రీట్ చేయటం, దానికి సంబంధించినటువంటి దర్యాప్తు కానీ అరెస్టులు కానీ ఒకేలాగా ఉండాలనేటువంటి కానీ ఇవన్నీ చూసుకొని ప్రజలకి మంచి పోలీసు శాఖ మంచి సేవలు అందించడానికి సిద్ధంగా ఉంది. దానికి సంబంధించి ఎప్పటికప్పుడు మేము మా దగ్గర ఉన్న ఎక్కువ తక్కువలు ఉంటే ఎప్పటికప్పుడు సమీక్షించుకొని రెక్టిఫై చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నామని మేము అందరూ తెలియజేసుకుంటా ఉన్నాను. దురదృష్టకరమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు, అంటే జనాలు అందరూ పక్క రాష్ట్రాల వాళ్ళు కూడాను ఎక్కువ గాంజా మన దగ్గర నుంచే వెళ్తుంది అనుకుంటా ఉన్నారు. అందులో అది పూర్తిగా అవాస్తవం కాకపోయినప్పటికీ నేను మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మా నార్త్ కోస్టల్కి సంబంధించి ఉత్తరాంధ్ర జిల్లా ఎస్పీలతో రోజు మాట్లాడుతున్నప్పుడు చాలా గాంజా మల్కానగిరి నుంచి కూడా మన వైపు వస్తూ ఉందన్న విషయం అనేది కరెక్ట్. అది ఒక వాస్తవం, కఠోరమైన వాస్తవం అది కూడాను. సో ఒరిస్సా నుంచి వస్తుంది, ప్లస్ మన ఏజెన్సీ ఏరియాలో కూడా వస్తూ ఉంది. అది పక్క జిల్లాలకు వెళ్తున్నది, పక్క రాష్ట్రాలకు వెళ్తున్నమాట వాస్తవం. దాన్ని అరికట్టడానికి మనం అన్ని విధాలా చర్యలు తీసుకుంటాం. సోర్స్ని ఎట్లాగైతే సోర్స్ దగ్గర ఆపాలి అంటే ఎక్కడైతే పంట పండిస్తున్నారో అక్కడ ఆపడం, తర్వాత బయట ట్రాన్స్పోర్ట్ ఆపడం, తర్వాత కన్జ్యూమర్కి వెళ్ళే దగ్గర ఏ స్థాయిలో వస్తున్నా కానీ మధ్యధరలు ఎక్కడున్నా కానీ ఆపడం అనేది, ఆ చైన్ మొత్తం ఎంటైర్ చైన్ ఆపడం అనేది ఆలోచనతో మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి గాంజాకు సంబంధించినటువంటి మాకు యాక్షన్ ప్లాన్ చాలా క్లియర్గా ఉంది, కార్యాచరణ ప్రణాళిక ఉంది, దాని ప్రకారం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మీరు అడిగిన ప్రశ్న పోలీస్ స్టేషన్లు తీసుకున్నట్లయితే పోలీస్ స్టేషన్లు మోడల్ పోలీస్ స్టేషన్లు కానీ లేదా LWE police station అంటారు, అంటే వామపక్ష తీవ్రవాదం ఉన్నటువంటి ప్రాంతాల్లో సంబంధించి కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన నిధుల ద్వారా కట్టేటువంటి పోలీస్ స్టేషన్లు అయితేనేమి, వీటన్నిటికి కూడాను కొన్ని అసంపూర్తిగా ఉన్న వాటిని కంప్లీట్ చేసుకుంటాం. ఫండ్స్ కనుక ఇమ్మీడియట్గా రాకపోయినట్లయితే ఎస్ రెంటెడ్ బిల్లు కొంతకాలం కొనసాగిస్తాం. బట్ ఖచ్చితంగా మా పోలీస్ స్టేషన్లు అన్నీ కూడాను సొంత భవనాలకి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మార్చుకోవడానికి అన్ని విధాల చర్యలు తీసుకోవడం. ఎస్బీ కానీ, స్పెషల్ బ్రాంచ్ కానీ, లేకపోతే డిసిఆర్బి కానీ, అంటే లా అండ్ ఆర్డర్ కాని పోస్టుల్లో నేటివ్ ఆఫీసర్స్ని వేయచ్చు. లా అండ్ ఆర్డర్ ఉన్న లా అండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్కి మాత్రం లా అండ్ ఆర్డర్ పోలీస్ station మాత్రం వేయడం కుదరదు. ఎస్బీలో వేయచ్చు, డీసీఆర్బీలో వేయచ్చు, లేకపోతే డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ కాలేజ్ దానికి వేయచ్చు, అట్లా వేయచ్చు తప్పించి law and order police station వేయడం కుదరదు. అక్కడ ఏదైనా పొరపాటు జరుగుంటే రెక్టిఫై చేసుకుంటాం దాన్ని. అక్కడ చేశారు కాబట్టి ఈయన కూడా ఏంటంటే అది కరెక్ట్ కాదు. ఎక్కడ పొరపాటు జరిగితే మేము రెక్టిఫై చేసుకుంటాం. లూప్లో వేయచ్చు.
DCRB SB వేసుకొని ట్రాఫిక్ మళ్ళీ ఒకసారి నేను చెక్ చేస్తాను.
అంటే ఏం లేదు సార్, 13 జిల్లాలుగా పరిగణిస్తున్నారా, 26 జిల్లాలుగా పరిగణిస్తున్నారా?
13గానే పరిగణిస్తాం.
మరి వాటిలో మరి కొంతమంది 26 జిల్లాలుగా ట్రాన్స్ఫర్లు అయిపోయినాయి కదా సార్.
దానికి సంబంధించిన ఒకటి అదే ఒకటి రెండు పొరపాటు జరిగి రివర్స్ చేస్తాను తప్పించి, మాకు ఏంటంటే ఇది ఈ జిల్లాల కాన్సెప్ట్ ఏంటంటే రాష్ట్రపతి ఉత్తర్వులు అనమాట.
సార్
అది ఏమంటారు, 6 పాయింట్ ఫార్ములానా, 6 పాయింట్ ఫార్ములా అనేది మారలా, 26 జిల్లాలకు మళ్ళీ తిరిగి రాలా. సో కాబట్టి రాష్ట్రపతి ఉత్తర్వులు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అంటారు కదా, ఆ presidential order applies to 13 districts only. So 13 districts కానీ ట్రీట్ చేస్తాం. అంటే ఇప్పుడు చీరాల వచ్చేసి బాపట్ల జిల్లా కదా అని చెప్పి వేయటం, బాపట్లకి వేయటం కుదరదు. అదేంటంటే చీరాల మొత్తం ఎర్స్ట్వైల్ ప్రకాశం డిస్ట్రిక్ట్ కానీ ట్రీట్ చేయడం జరుగుతుంది. సో అట్లా ప్రతి ఒక్కదాన్ని ఆ విధంగా తీసుకోవాలి.
అంటే మా ఏలూరు రేంజ్ వాళ్ళకి ప్రమోషన్లో కూడా అన్యాయం జరుగుతుందండి ఇప్పుడు కూడా.
ఏ జరగదు జరగదు
సిఐలుగా వస్తే డిఎస్పీలుగా కూడా ఇవ్వరండి అన్నిట్లో
లేదు. లాస్ట్ టైం కూడా చూసాము. లాస్ట్ టైం యాక్చువల్లీ ఒకసారి ఏలూరు వాళ్ళకి ఎక్కువ కూడా వచ్చినాయి, నాకు గుర్తుంది.
సార్.
ఏలూరు వాళ్ళకి చాలామందికి ఎక్కువ వచ్చినప్పుడు ఒకసారి వచ్చింది, కర్నూలులో ఒకసారి ఎక్కువైనాయి, ఏలూరు.
వీక్లీ ఆఫ్ కూడా మర్చిపోయారు సార్, వీక్లీ ఆఫ్.
అందుకని ఏమనుకుంటామంటే అసలు అంతా స్టేట్ లెవెల్ ఒకసారి ఎస్ఐ కింద జాయిన్ అయిపోయాక స్టేట్ లెవెల్ సీనియారిటీ ఉంటే బాగుంటుందనే ఆలోచన కూడా ఉంది. బట్ అది ఎలా చేయాలో చూడాలి ఇంకా. బట్ ఒక్కోసారి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. అంటే ఒక అదృష్టం బాగుండి ఇక్కడ వేకెన్సీ ఎక్కువ వచ్చి కొత్త పోలీస్ స్టేషన్ వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ వస్తాయి, లేదా ఇంకో చోట ఏదైనా అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్ వచ్చినప్పుడు ఎక్కువ వస్తాయి. బట్ ఏది ఏమైనప్పటికీ నేను చెప్పేది ఏమిటంటే ప్రమోషన్స్ విషయంలో ఎస్ఐ టు ఇన్స్పెక్టర్ కానీ ఇన్స్పెక్టర్ టు డిఎస్పీ కానీ అది పూర్తిగా జాగ్రత్తగా ఆలోచించి, ఎందుకంటే ఇన్స్పెక్టర్ నుంచి మేము స్టేట్ లెవెల్ సీనియారిటీ మెయింటైన్ చేస్తాం.
అది అక్కడే జరిగింది సార్ పొరపాటు. రేంజ్ పరితే డిఎస్పీ వేకెన్సీ ఉంటే ఇస్తానంటున్నారంటే కానీ స్టేట్ చూడడం లేదు సార్.
అదే ఇప్పుడు నేను లాస్ట్ టైం ఏం చెప్పానంటే, నేను ఒక 7-8 సంవత్సరాల క్రితం ఇదే సమస్య వచ్చినప్పుడు ముందు ఏదో ఒకటి తొందరగా తెలుసుకోవడం బాబు, లేకపోతే మొత్తం అందరికి లేట్ అయిపోద్ది.
అదొకటి సార్. అదే సార్.
ఇవాళ 14 మంది ప్రమోషన్ అయితే వచ్చింది కదా, ఇప్పుడు ఇమ్మీడియట్గా మేము మళ్ళీ ప్యానల్ పెడతాం, కొత్త ప్యానల్ పెడితే వేకెన్సీస్ అన్నీ కూడా మళ్ళీ కొత్తవి ఫిల్ చేయడం అవకాశం ఉంటుంది. అంటే మనకి వేకెన్సీస్ ఉండాలి, ప్యానల్లో సఫిషియెంట్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఉండాలి. ఉన్నప్పుడు ఎవరు జరుగుతుంది? ప్యానల్ అయిపోయింది. ఇప్పుడు ప్యానల్ 14 మంది లాస్ట్ మిల్లరు అంటే ఎలిజిబుల్ ఉన్నాడు, ఎలిజిబిలిటీ ఉన్నది 14 మంది మిల్లరు, 14 మందికి ఇవాళ ఇచ్చేసాం. సో సెప్టెంబర్ 1 నుంచి ఆగస్టు 31 వరకు మళ్ళీ కొత్త ప్యానల్ ఉంటుంది కాబట్టి కొత్త ప్యానల్ తయారు చేసి ఉన్న వేకెన్సీ అని ఇవ్వడం జరుగుతుంది.
సార్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా 20 మంది.
సార్, పోలీస్ సిబ్బంది కొరత ఎప్పటి నుంచో ఉంటుంది సార్. సో ఈసారైనా సరే పోలీస్ రిక్రూట్మెంట్ ఏమైనా ఉంటుందా సార్?
ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చిన రిక్రూట్మెంట్లో మాకు చిన్న సమస్య వచ్చి ఆగింది కొంత కానిస్టేబుల్స్ వేకెన్సీస్, అది వీలైన త్వరలో ముందు రిజాల్వ్ చేసేసి అప్పుడు కొత్త వాటి గురించి మేము అడగడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక చిన్న ప్రతిష్టంభన వచ్చింది పాత రిక్రూట్మెంట్లో కానిస్టేబుల్స్ విషయంలో, అది ముందు రిజాల్వ్ చేయడానికి అన్ని విధాలు చర్యలు తీసుకుంటాం. అది కొంచెం చిన్న కోర్టు మ్యాటర్ ఒకటి ఉంది, అది చూసేసి అది చేసినట్లయితే ఆ తర్వాత మళ్ళీ కొత్త రిక్రూట్మెంట్కి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఇంకా పాత అయిపోకుండా కొత్త చేయడం కుదరదు.
పనిచేసే పోలీసులే టార్గెట్గా ఆర్గనైజ్డ్ క్రైమ్గా వాళ్ళ మీద తప్పుడు పిటిషన్లు పెట్టడం, వాళ్ళని వేధించడం జరుగుతుందండి. వాళ్ళతో పోరాడలేక పోలీస్ సిబ్బంది కొంతమంది వాళ్ళకి లోపాయికారి అయిపోతున్నారు సార్. ఇది చాలా తీవ్రమైన సమస్యగా క్షేత్రస్థాయిలో పోలీసులు ఎదుర్కొంటున్నారు. దీని మీద ఏదైనా చర్య చేపడతారు సార్?
నేను ఒకటి చెప్తానండి, ఇందాక మీరు జవాబుదారీతనం అనేది దాని అర్థం ఏమిటంటే, డీజీపీ దగ్గర నుంచి లాస్ట్ ఉండే కానిస్టేబుల్ వరకు అందరం కూడా మేము జవాబుదారీగా ఉండాలి, ఫస్ట్ పాయింట్. సెకండ్ థింగ్ ఏమిటంటే, అది నేను నిష్కర్షగా చెప్పగలిగినట్టు నిర్మోహమాటంగా చెప్పగలిగిన విషయం ఏమిటంటే, మేమందరం ఇందాక ఏ విధంగా అయితే డీజీపీ నుంచి కానిస్టేబుల్ స్థాయి అధికారం అని చెప్పారో అందరం కూడాను we are entitled to we are liable for scrutiny. మా యాక్షన్స్ అన్నీ కూడా స్క్రూటినీకి we are liable for that. So ఒక పిటిషన్ అనేది ఆయన మీద పెడతారా ఈయన మీద పెడతారా అని చెప్పి అది చెప్పలేము, ఎవరి మీదైనా పెట్టచ్చు. దానికి ప్రాపర్ ఎంక్వైరీ చేసి మాత్రమే యాక్షన్ తీసుకుంటారు. ఇందాక మీరు అడిగారు ఒక ప్రశ్నకి, చాలా ఆధారాలు మనకు కనిపిస్తున్నాయి, అట్టని చెప్పి టక్కనే యాక్షన్ తీసుకోము, దానికి ఒక ప్రాపర్ ఎంక్వైరీ చేశాకే చేయడం జరుగుతుంది. అదేవిధంగా జస్ట్ because ఒక పిటిషన్ వచ్చిందనో ఆరోపణలు వచ్చినాయనో పనిచేసేవాడి మీద పనిచేసేవాడికే రాళ్ళు తగులుతాయి, చెట్టున్న పళ్ళున్న చెట్టుకే కదా రాళ్ళు బయటది. సో అవన్నీ జరుగుతాయి, అన్నీ I'm aware of all that. అట్లని చెప్పేసి ఏది కూడా తొందరపాటు చర్యలు ఎవరి మీద తీసుకోవడం జరగదు. అది ఒకటేమిటంటే తొందరపాటు చర్యలు తీసుకోకపోవడానికి కారణం ఏమిటంటే, ఒకటి న్యాయము ధర్మం కాదు కదా, అది ఆలోచించేయాలని ఒకటైతే, రెండవది కోర్టులు చూసేది ఇప్పుడు కూడా ప్రొసీజర్ ఫాలో అయ్యావా లేదా యాక్షన్ తీసుకోవడానికి కూడా. సో ప్రొసీజర్ ఫాలో అవ్వాలా, ప్లస్ నిజంగా వాడు తప్పు చేసి ఉండాలా, ఈ రెండు గమనించి మాత్రం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడాను వాళ్ళు మనోధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. ఏ స్థాయి వారైనా మనోధైర్యం కోల్పోవద్దు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాల్సిందే. వాళ్ళకి అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మేము ఉన్నంతకాలం ఈ ప్రభుత్వం అదేవిధంగా ఆలోచిస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రభుత్వం బాగా తగ్గిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఏఓబి ప్రాంతంలో కూడా బాగా తగ్గిపోయింది. సో దాని గురించి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉన్నాం. మన జిల్లా ఎస్పీలు అయితేనేమి, మా ప్రత్యేక దళాలు ఉన్నాయి కాబట్టి గ్రేహౌండ్స్ కానీ ఎస్ఐపి కానీ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి మేము ఏ విధంగా చర్యలు తీసుకుంటాం. ఒక కౌన్సిలింగ్ లాగా లాయర్లని డాక్టర్ని కూడా పెట్టి ఇదంతా కూడా చేయడం జరిగింది. అవసరాన్ని బట్టి మళ్ళీ అటువంటి కేసులు కనుక వచ్చినట్లయితే కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. వాటిని మళ్ళీ పాత పద్ధతి ప్రకారం కానీ ఇంకా ఏదైనా కొత్తగా ఏదైనా ఉన్నట్లయితే ఆలోచన చేసి ఖచ్చితంగా అరికట్టడానికి ప్రయత్నిస్తాం. కానీ ఈ మధ్య మాకైతే మళ్ళీ అటువంటి కేసులు వచ్చినట్టుగా మా దృష్టికి రాలేదు. మీ దృష్టికి ఎవరు వచ్చినా కానీ ఇంకేమైనా కానీ మాకు తెలియజేసినట్లయితే ఖచ్చితంగా వాటి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇక్కడ రెండు విషయాలు తెలియజేస్తానండి. ఈ మధ్య మనకి ఒక రెండు చాలా చెప్పడానికి కూడా చాలా అభ్యంతరకరంగా జరిగినటువంటి రెండు లైంగిక దాడులు జరిగినాయి. ఒకటి ఉన్న 74 సంవత్సరాల వృద్ధురాల మీద లైంగిక దాడి జరిగింది. ఇంకొకటి 80 సంవత్సరాల వృద్ధురాల మీద జరిగింది. రెండిట్లో కూడా ముద్దాయిని పట్టుకోవడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది తప్పించి అసలు ఇది సమాజంలో ఎంత మనం తలదించుకోవాల్సిన విషయం, ఎంత సిగ్గుపడాల్సిన విషయం అని మనం అందరం కూడా, అది పురుషులు కానీ స్త్రీలు కానీ ఆలోచించాల్సిన విషయం అని చెప్పి నేను సిన్సియర్గా ఆలోచిస్తూ ఉన్నాను. సో ఇటువంటివి జరగకుండా ఎలా కాపాడాలి అని ఒకటి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చాలా అత్యంత హేయమైనటువంటి విషయం. అదేవిధంగా చిన్నపిల్లలు, బాలికల మీద జరుగుతుండే లైంగిక దాడుల్ని ఎలా అరికట్టాలనే విషయంలో కూడాను మనం అందరం కూడా కలిసికట్టుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి చట్టాన్ని అమలు చేయటం, చట్టం ప్రకారం కేసులు కట్టడం, చట్టం ప్రకారం చర్యలు తీసుకోవడం ఎంత అవసరమో సమాజంలో మార్పు తీసుకురావడం కోసం అవగాహన సదస్సులు అయితేనేమి, వాళ్ళలో ఒక ముఖ్యంగా ఆడపిల్లలకి, మగపిల్లలకు కూడాను, ఎందుకంటే ఇవాళ అనుకుంటాను మగపిల్లల్ని తీసుకెళ్ళి అఫెన్స్ చేయబోయారు, ఇంకోతను తీసుకెళ్ళి అతని మీద అన్యాచురల్ అఫెన్స్ అంటారు, అది చేయడానికి లైంగిక దాడి చేయడానికి ప్రయత్నించాడు. ఇవి జరగకుండా ఉండటం కోసం చిన్నపిల్లలకు దగ్గర నుంచి ఒక వాళ్ళకి ఇతరుల పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, అది తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ వాళ్ళ దగ్గర తీసుకునే విధానం అయితేనేమి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే విషయాలు కానీ స్కూల్ దగ్గర నుంచి అన్ని నేర్పించి వాళ్ళకి అబ్బాయి కానీ అమ్మాయి కానీ చెప్పాల్సిన అవసరం ఉందని అనుకుంటా ఉన్నాం. దానికి సంబంధించి అన్ని స్కూల్స్ కాలేజీలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మా ఎస్హెచ్ఓస్ అక్కడ పోయి అన్ని చోట్ల కూడాను వీటి గురించి ఒక గాంజా విషయం అయితేనేమి, అదేవిధంగా crime against children and women అన్న విషయం అయితేనేమి, అదేవిధంగా సైబర్ క్రైమ్ విషయం ఒకటేమి, ఈ అన్నిటి విషయాలు కూడాను వాళ్ళకి అవగాహన కల్పించడానికి మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం, కార్యక్రమాలు చేపడతా ఉన్నాం, విస్తృతంగా కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. దీనివల్ల ఎందుకంటే ఈ అఫెన్సెస్ ముఖ్యంగా ఆపటమే, సైబర్ క్రైమ్ ముఖ్యంగా ఆపటమే మార్గం తప్పించి జరిగాక వాటిని పూర్తిగా మేము డిటెక్ట్ చేయగలమా లేదా అనేది కూడా ఒక పెద్ద సమస్య. ఎందుకంటే తొందర తొందరగా అమౌంట్ బ్యాంక్ అకౌంట్ నుంచి వెళ్ళిపోద్ది, ఆ తర్వాత అక్కడ పోయేటప్పుడు బ్యాంక్ అకౌంట్ ఉండదు, మనిషి దొరకడు, అది ఒక ఫేక్ అకౌంట్ అయి ఉంటుంది. అంటే కేవైసీ పర్టికులర్స్ అవన్నీ బ్యాంకులకు సరిగ్గా సమర్పించకుండా నార్త్ ఈస్ట్లో అవి చేసేటువంటి అఫెన్స్లు ఎక్కువ ఉంటాయి. సో వాటి విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. Somebody said something.
ఇప్పటికే జత్వానీ కేసులో 3 ఐపీఎస్ అధికారులని సస్పెండ్ చేశారు సార్. దీని వెనకాల ఈ ముగ్గురేనని ఇంకెవరైనా ఉన్నారా? విచారణకి ఇంకా ఎంతకాలం పడుతుంది సార్?
మా విచారణ ప్రస్తుతం వచ్చిన దాని ప్రకారం చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది ప్రాథమిక విచారణ అంటారు దీన్ని, ప్రిలిమినరీ ఎంక్వైరీ అంటారు. దీని తర్వాత డీటెయిల్డ్ ఎంక్వైరీ అనేది జరుగుతుంది. అంటే రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్కి ఒక రకమైనటువంటి సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి.
క్రమశిక్షణా చర్యలు తీసుకోవడానికి. మిగతా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఉండేది మన ఏపీ సిసిఏ రూల్స్ అంటారు, దానికి సంబంధించి రూల్స్ ఉంటాయి. ఇక్కడ రూల్ 20 అనేది మేజర్ పెనాల్టీ ప్రొసెస్ ఉంటుంది. సో దాని ప్రకారం ఇది చేయడం జరుగుతుంది. సో దానికి డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయవలసి ఉంటుంది. డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయడానికి టైం పడుతుంది కొంచెం. వాటికి ఈసారి ఏంటంటే ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో మీకు తెలుసు, మామూలుగా చిన్న చిన్న కేసులు మీరు చూస్తూ ఉంటారు, అది చిన్న తప్పు చేసిన గురించి వాటికి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని కూడా తీసుకొని వారి సమక్షంలో ఎంక్వైరీ చేసి వారికి ఉన్నట్టు అభియోగాలు చూపించి, సాక్ష్యాలు చూపించి, ఆధారాలు చూపించి, వారేమైనా చెప్పేది ఉంటే కూడా వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ తీసుకొని అన్ని పరిగణనలో తీసుకొని competent authority will take a decision. So దాన్ని చేయడానికి టైం పడుతుంది ఖచ్చితంగా. ఇదేమిటంటే ప్రాథమిక విచారణలో వచ్చినటువంటి వివరాల ప్రకారం చేసినటువంటి యాక్షన్, డీటెయిల్డ్ ఎంక్వైరీ చేశాక ఉన్నటువంటి ఆరోపణలను చూసి వారిచ్చే ఎక్స్ప్లెనేషన్ అన్ని చూసినాక వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, గతంలో ఇనాగ్రేట్.